వేడి వేడి పొంగే పూరీలు, మళ్ళీ వేడి వేడి Aloo Kurma అప్పుడే చేసేసుకొని తినాలనిపించేస్తే మనము వెంటనే పూరీలు అయితే మనకు తెలిసిందే, మరియు Aloo Kurma టేస్టీగా ఎలా చేసుకోవాలో పదండి చూసేద్దాం. ఇలా ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర. తర్వాత ఇవి బాగా వేగిపోయాక మనము దీంట్లోకి ఆనియన్స్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు మూడిటిని వేసి రోస్ట్ చేసుకోవాలి. ఇందులోకి ఆలు ఎంత ఉందో మనం ఆనియన్స్ అంత తీసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, Aloo Kurma అనేది బాగుంటుంది అన్నమాట. ఆలు ఎంత ఉందో ఆనియన్స్ కూడా అంతే తీసుకోవాలి. వీటిని బాగా వేగనివ్వాలి. మంచి బ్రౌనిష్, లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు బాగా వేగాలి. ఇది త్వరగా వేగాలంటే మనం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయి. నేను కొంచెం వేసుకుంటున్నాను, తర్వాత మళ్ళీ వేసుకుంటాను. జస్ట్ ఆనియన్స్ వేగాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. వన్ స్పూన్ వన్ స్పూన్ వేసుకోవచ్చు, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అన్నమాట. వేసుకున్నాక దీంట్లోకి కాస్తంత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం నేను ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, అందుకే కొంచెం తక్కువ వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇందులోకి మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. పూరీలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇన్స్టెంట్గా మనం ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసుకొని మంచిగా పూరీలు కానీ చపాతీ కానీ రోటీ కానీ చేసేసుకొని పుల్కా కానీ దేంట్లోకైనా ఈ కర్రీ పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసేసుకోవాలి. ధనియా పౌడర్ ఫ్లేవర్ మంచిగా ఇస్తుంది అన్నమాట. ఇది కొంచెం వేగనివ్వాలి దీన్ని.
ఇది మంచిగా వేగాక దీంట్లోకి మనము ఆలు వేసుకోవాలి. ఉడికించి పెట్టుకున్న ఆలు ఉడికించి పెట్టిన ఆలుని వేసేసుకోవాలి. ఇది ఎంత మెత్తగా ఉంటే మనకి చపాతీలోకి కానీ పూరీలోకి కానీ బాగుంటుంది అన్నమాట. ఇది నేను పూరీలోకి చేస్తున్నాను కాబట్టి ఇలా స్మాష్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. దీన్ని మనం ఒకవేళ ఉందనుకోండి, దోశ బ్యాటర్ ఉందనుకోండి, దోశ పైన కూడా రుద్దేసుకొని చేసేసుకోవచ్చు. దాంట్లో అప్పుడు ఏం చేయాలంటే మనము దోశకైతే కారం స్కిప్ చేసేసి ఓన్లీ పచ్చిమిర్చిలే ఎక్కువ యాడ్ చేసుకోవాలి. అప్పుడు దోశకు బాగుంటుంది. ఇది చపాతీలోకి పూరీలోకి ఇలా బాగుంటుంది. అంతే అండి, దీన్ని మనం సర్వ్ చేసేసుకోవచ్చు. మనకి వేడి వేడి పొంగిన పూరీలు రెడీ అయిపోయాయి. మనం ఇందాక కర్రీ చేసుకున్నాం కదా, నేను దాంట్లోకి చెప్పాను కదా పూరీలోకి అయితే చాలా బాగుంటుందని. చూడండి, పూరీలు కూడా చాలా బాగా పొంగాయి, వేడి వేడిగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ పూరిని ఇలా తీసేసుకొని మంచిగా కర్రీ పెట్టేసుకొని ఆహా వేడి వేడిగా ఇలా తినేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ని ఎంజాయ్ చేయండి. తప్పక ఈ రెసిపీని ఫాలో అవ్వండి. Please subscribe our channel.